సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రమైన మునిపల్లిలో శ్రీ పరంజ్యోతి భగవతి ఆలయాన్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం శ్రీ పరంజ్యోతి భగవతి భగవానుల శిష్యురాలు అయిన త్రిషాజీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. దేవాలయ నిర్మాణానికి మునిపల్లి గ్రామానికి చెందిన ఆకుల వీరన్న, వారణాసి చంద్రయ్యలు ముందుగా రావడంతో నిర్మాణం పూర్తయింది. స్థల దాత మోడంపల్లి రాచన్న, ఆలయ నిర్మాణ దాతలు టి సత్యనారాయణ, కొండల్రెడ్డి, అనిల్ కుమార్తో పాటు భక్తుల సహకారంతో 3 రోజుల పాటు ఘనంగా జరిగింది. అదేవిధంగా నవంతపురం బసవలింగం, ఆకారపు శంకరగుప్తా ఇంకా తదితరులు, వారితో పాటు మదీనగూడ అన్నపూర్ణ ఇంకా ఎంతోమంది పలు జిల్లాల నుంచి ఈ ఆర్థిక సహాయం అందజేసి వాళ్లకు తోచిన సహాయం అందజేసి ఎంతోమందికి పలు జిల్లాల నుండి ఈ ఆర్థిక సాయం అందజేసి వాళ్లకు తోచిన సహాయం అందజేసి ఎంతోమందికి మునిపల్లి ఆలయ కమిటీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో Sanjeeva Reddy, Akula Bhadrappa, Narsimhulu, PSR foundation chairman Paithala Saikumar, ఆయా గ్రామాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వాదాలు తీసుకున్నారు.